ద్రావిడ సంస్కృతి నుంచి ఉద్భవించి హిందూ ఆరాధనా దైవంగా మారిన కాటేరమ్మ దేవత నమ్ముకున్న వాళ్లకు అండగా ఉంటూ దుష్ట సంహారం చేసే దేవతే ఈ అమ్మ. దక్షిణ భారతదేశంలో మరీ ముఖ్యంగా తమిళనాడులో కాటేరి అమ్మన్గా, కర్ణాటకలో కాటేరమ్మగా ఆలయాల్లో కొలువై పూజలు అందుకుంటుంది. పార్వతీదేవి మరో రూపంగా భావించే కాటేరమ్మను కలియుగంలో రోగాల్ని నయం చేసేందుకు వెలిసిన దేవతగా పూజిస్తారు. మరి కొన్ని చోట్ల ఊరికి కాపలా దేవతగా, మరికొన్ని చోట్ల కులదేవతగా తరతరాలుగా కొలుస్తూనే ఉన్నారు. కైలాసంలో శివుడు నిద్రపోయే సమయంలో పార్వతీదేవి రోజూ రాత్రిళ్ళు ఎటో వెళ్ళిపోతుంది. సూర్యోదయానికి ముందు తిరిగి కైలాసానికి చేరుకుంటుంది. ఈ చర్యపై శివుడు పార్వతీదేవిని నిలదీస్తాడు. తన ప్రమేయం లేకుండానే అలా జరిగిపోతుందంటూ పార్వతీదేవి బాధపడుతుంది. ఒకరోజు కైలాసం అడవుల గుండా వెళుతున్న ఆమెను శివుడు అనుసరిస్తాడు. హఠాత్తుగా కాళీ రూపంలోకి మారిపోయి శవాలను తవ్వి బయటకు తీసి తినే ప్రయత్నం చేస్తుందామె. ఉగ్రరూపంలో ఉన్న పార్వతిని నిలువరించేందుకు అడవి మార్గంలో పెద్ద గొయ్యిని సృష్టిస్తాడు. అందులో ఆమె పడిపోయి తన చర్యలకు పశ్చాత్తాపం చెందుతుంది. ఇకపై ఇలాంటి చేష్టలకు పాల్పడనని శివుడికి మాట ఇస్తుంది. భయంకరమైన ఈ రూపాన్ని ఆ గొయ్యిలోనే వదిలేసి విధేయురాలైన భార్య పార్వతిగా వెంట వస్తానని శివుడికి చెబుతుంది. అలా విడిచిపెట్టిన ఆ శక్తి అవతారమే కాటేరి దేవతగా చెబుతూ ఉంటారు. తనను నమ్ముకున్న వాళ్లను రక్షించే దయగల దేవతగా, సర్వ రోగాల్ని నయం చేసే అమ్మవారిగా వందల ఏళ్ల నుంచి పూజలు అందుకుంటుంది కాటేరమ్మ. ఈ దేవతకు జాతరలు, ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే తమిళనాడు, కర్ణాటకలోని దళిత కమ్యూనిటీలు మాత్రం కాటేరమ్మను మరోలా విశ్వసిస్తాయి. శివుడి శాపం చేత ఆమె అడవుల్లో తిరుగుతుందని, ఆ కారణం చేతనే ఆమె ఉగ్రరూపంలో దర్శనం ఇస్తుందని చెబుతూ కాటేరమ్మను బలి దేవతగా కొలుస్తారు. కాటేరమ్మకు ఇష్ట నైవేద్యంగా వేప ఆకులను భక్తులు సమర్పిస్తారు. నిమ్మకాయలు, ఎర్ర పువ్వులతో పూజిస్తారు. జంతు బలులలో కోళ్లను, మేకలను కాకుండా పందుల్ని కూడా ఒక్కొక్కసారి బలి ఇస్తారు. కులదేవతగాను కాటేరమ్మ దక్షిణ భారతదేశంలో పూజలు అందుకుంటూ ఉంటుంది. మద్రాసీ సంస్కృతిలో మద్యం, సిగరెట్లు సైతం సమర్పిస్తారు. కాటేరమ్మ అనేక రూపాలలో దర్శనమిస్తుంది. ఉగ్ర రూపంలోనే కాదు, శాంతి స్వరూపిణిగా కూడా పూజలు అందుకుంటుంది. నీలి రంగులో లేదంటే నలుపు రంగు విగ్రహాన్ని ఎక్కువగా నాలుగు భుజాల దేవతగా ఒక్కో చేతిలో కత్తి, త్రిశూలం, తామర గిన్నెతో రూపొందిస్తారు. మరి కొన్ని చోట్ల అనేక భుజాలతో ఉగ్రరూపంలో ఏర్పాటు చేస్తారు. దక్షిణ రాష్ట్రాల్లోనే కాకుండా శ్రీలంకలోనూ కొన్ని తెగలు కాటేరమ్మను కొలుస్తారు.